నమస్తే, welcome to bel T V, voice of voiceless. దేశానికి అన్నం పెట్టే రైతన్నకు అగమ గోచరంగా మారింది. miryalaguda ప్రాంతం నుంచి దేశవ్యాప్తంగా వరి ధాన్యాన్ని పండిస్తూ ఆహారాన్ని అందిస్తున్నటువంటి miryalaguda ప్రాంత రైతన్నకు ప్రాణాలు అరిచేతిలో పెట్టుకునే పరిస్థితి ఏర్పడింది. నీరు లేక ఎండిపోతున్న పొలాలు ఒకవైపు, పండినటువంటి అరకొర వడ్లకు మద్దతు ధర రాక తీవ్రమైనటువంటి నష్టాల కూబులో కూరుకుపోతా ఉన్నారు సాగర్ ఆయకట్టు ప్రాంతంలోని రైతాంగం. మిర్యాలగూడెం అంటేనే రైస్ మిల్లులో దేశంలోనే అత్యధికంగా ఉన్న వందలాది మిల్లులు ఉన్నటువంటి miryalaguda ఈ ప్రాంత ప్రజలు పండిస్తున్నటువంటి, రైతులు పండిస్తున్నటువంటి పంటనే దేశ విదేశాలకు ఎక్స్పోర్ట్ కూడా అవుతున్నటువంటి నేపథ్యం కలిగినటువంటి miryalaguda ప్రాంతంలో నీరు లేక పొలాలు నిట్ట నిండులా ఎండిపోతూ ఉన్నాయి. ఇప్పటికే వందలాది ఎకరాలు సన్న చిన్నకారు రైతులకు సంబంధించినటువంటి వరి పొలాలు నిట్ట నిలువున ఎండిపోయాయి. ఇక అనేక ప్రాంతాల్లో అక్కడక్కడ బోర్ల కింద పండినటువంటి పైరుకు, ధాన్యానికి సరైనటువంటి మద్దతు ధర కూడా లభించకపోవడంతో తీవ్రమైనటువంటి నష్టాల కూబిలో కూరుకుపోతుంది రైతాంగం. ఈ విషయాన్ని మిర్యాలగూడెంలోని యాదగిరిపల్లి గ్రామంలో రైతులు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులపై నల్గొండ జిల్లా రైతు సంఘం మాజీ అధ్యక్షుడైనటువంటి Chintha Reddy Srinivas Reddy పర్యవేక్షించారు. ఆ గ్రామంలో జరుగుతున్నటువంటి ఎండిపోతున్నటువంటి పొలాలను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన అక్కడ ఉన్నటువంటి రైతులు తమ భూమిలో ఎండిపోయినటువంటి పంటకు నిప్పులు కూడా అంటించుకున్నటువంటి దుస్థితికి దిగజారినటువంటి పరిస్థితులు కూడా దర్శనమిచ్చాయి. ఇక నాగార్జున సాగర్ ఆయకట్టు ప్రాంతంలో బోర్లు బావుల కింద రెండో పంటగా వేసినటువంటి వరి పంట తీవ్రంగా నష్టాల కూబిలో కూరుకున్నందున మద్దతు ధరను కల్పించి, అదేవిధంగా నష్టపోయినటువంటి ఎండిపోయినటువంటి రైతాంగానికి ఎకరానికి ఇరవై నుంచి ముప్పై ముప్పై వేల నష్టపరిహారాన్ని ప్రభుత్వం అందించాలని డిమాండ్ చేస్తూ ఉన్నారు రైతులంతా కూడా. ఇక నష్టపోయిన యాదగిరిపల్లిలో నష్టపోయినటువంటి వరి పొలాలను చూద్దాం, రైతులు ఏమంటున్నారో విందాం.
Rythu Bandhu Nalgonda chairman మాజీ. ఇక్కడ చూస్తున్నారు మీరు, ఇది మా సొంత గ్రామం అయినటువంటి యాదగారిపల్లి గ్రామం. మరి ఈ గ్రామంలో రైతులు చాలామంది కూడా మరి బోర్లు బావులు ఆధారం ద్వారా చిన్న చిన్న రైతులు మరి వరి నాట్లు పెట్టుకొని మరి పంట పండే దశలో, పొట్ట దశలో, ఈనే దశలో వీరికి గ్రౌండ్ వాటర్ లేక నీరు అందక పొలాలన్నీ కూడా ఎండిపోయి పెట్టుబడి అప్పులు తెచ్చి పెట్టుబడి పెట్టి దారుణమైనటువంటి పరిస్థితిలో ఉన్నారు. మరి మేము అడిగి మేము ఒకటే అడుగుతున్నాం, నాగార్జున సాగర్ ఏదైతుందో ఎడమ కాలువ కింద ఉన్న ఆయకట్టు ప్రాంతం అంతా కూడా మరి బోర్లు, బావులు మరి ఆధారిత ఉన్న వాటికి మాత్రమే నాట్లు పెట్టిర్రు. డైరెక్ట్ కాలువ ఎన్ఎస్పి కాలువ ద్వారా వచ్చే వాటర్ ఆధారపడి ఎవరు కూడా పెట్టలేదు. మన గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అంటున్నారు, మేము నీళ్లు లేవు నాటు పెట్టొద్దని చెప్పినాం అని చెప్పి, కానీ నాటు అవకాశం ఉన్న వాళ్ళు, వాటర్ అవకాశం ఉన్న వాళ్ళు మాత్రమే చిన్న చిన్న రైతులు రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు బోర్ల కింద, బావుల కింద నాట్లు పెట్టుకోవటం జరిగింది. మరి వీళ్ళు మొన్న ఖమ్మం జిల్లాకు పాలేరు రిజర్వాయర్ నింపేందుకు నాగార్జున సాగర్ ఎడమ కాలువ ద్వారా ఉమ్మడి నల్గొండ జిల్లా రైతులు ఏదైతుండ్రో మరి ఇక్కడ మేజర్స్ కన్నీ కూడా నీళ్ళు ఇచ్చినట్లయితే ఇక్కడ ఉన్నటువంటి చెరువులు నింపేటోళ్ళు చెరువులు నింపి మరి వాటర్ కొంత రెగ్యులేషన్ మెయింటైన్ చేసినట్టయితే ఈ బోరు వాటర్లు కూడా పడిపోకపో, అండర్ గ్రౌండ్ వాటరు ఈ రైతులకు నష్టం జరగకపో అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇది రాజకీయ కోణం కాదు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరినీ ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాందే. మరి ముఖ్యమంత్రి గారు మరి రైతులందరికీ కూడా చిన్న చిన్న రైతులు వీళ్ళు అప్పులు తెచ్చి ఎకరానికి ముప్పై వేలు పెట్టుబడి పెట్టినటువంటి రైతులు వీళ్ళ కోసుకునే పరిస్థితి లేదు, ఈరోజు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఉంది. మరి రైతులందరూ అలాంటి పరిస్థితిలోకి నెట్టివేయబడ్డరు. కాబట్టి మీరు వెంటనే ఈ పంట నష్టం జరిగినటువంటి రైతులకు వ్యవసాయ శాఖ ద్వారా సర్వే చేయించి వెంటనే వీళ్ళకి ఎకరానికి ఇరవై వేల రూపాయలు నష్టపోయిన రైతులకు ఇవ్వాలని చెప్పి కోరుతున్నాం. ఎందుకంటే లేకుంటే వాళ్ళ పరిస్థితి చాలా దయ దయమైనటువంటి పరిస్థితి. ఇక్కడ చూస్తున్నాం మనం దాదాపు ఈ పొలం మరి మల్లెబోయిన సైదులు అనే ఒక రైతు మరి ఆయనకు చాలా నష్టం జరిగింది. తర్వాత ఇంకా చాలామంది రైతులు ప్రతాప్ కానీ వెంకటయ్య కానీ ఇది ఇది ఒక్క మా విలేజ్కి సంబంధించిన వాతావరణమే చూస్తున్నారు మీరు. నాగార్జున సాగర్ ఎడమ కాలువ కింద పరిధిలోని బోర్లు బావుల కింద ఉన్నటువంటి రైతులు వేలాది మంది రైతులు కూడా ఈరోజు ఇదే పరిస్థితిలో ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా మరి ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తున్నాను. మీరు రైతు కుటుంబం అంటారు, రైతు అంటారు, మరి తప్పకుండా రైతును ఆదుకోవాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది. అదేవిధంగా మా నల్గొండ జిల్లా ఉమ్మడి జిల్లా మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి కానీ వెంకటరెడ్డి గారికి కానీ దీనిపై వెంటనే స్పందించి మీరు పోయినటువంటి పంట నష్టాన్ని సర్వే చేయించి వ్యవసాయ శాఖ ద్వారా ప్రభుత్వం ద్వారా చేయించి వారికి వెంటనే మరి ఎకరానికి ఇరవై వేల రూపాయలు ఆర్థిక సాయం అందించాల్సిందిగా కోరుతున్నాం.
యాదపల్లి గ్రామం మాది. మేము బోర్ల కింద వ్యవసాయం చేసినాం, కాలువ కింద కాకుండా. మొత్తం ఒక మూడు నాలుగు ఎకరాలు ఎండిపోయింది. కౌలు రైతులం మేము, చిన్న సన్నకారు రైతులం కాబట్టి మొన్న వచ్చిన నీళ్ళైనా కానీ వదిలితే మాకు ఎడ ఎడమ కాలువ కింద వచ్చిన పాలేరు ములక కాలువ మేజర్కి వదిలినట్టయితే భూగర్భ జలాలు ఎండిపోకుండా ఉండేవి. ఇలా బావులు బోర్లు ఎండిపోకుండా ఉండేవి. పొలాలు నోటికి వచ్చిన కాడికి ఎండిపోయి మొత్తం ఎండిపోయి గొడ్లు తినే పరిస్థితి కూడా లేకుండా పోతుంది. కాబట్టి మీరు గవర్నర్ ముఖ్యమంత్రి గారు ఏదైనా కానీ సహాయం అందించి రైతుల్ని కాపాడవలసిందిగా కోరుతున్నాను.